హాయ్ అండి, ఈరోజు కట్ట పరుగులు ఫ్రై చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. తయారు చేసేటప్పుడు మీకు చూపెడతాను. ఇలా కట్ చేసుకోవాలి. చింకులు ఇలా తీసుకోవాలి. పులుసు ఏమైనా ఉంటే ఇలా తీసేసుకోవాలి. పొట్ట ఇలా కట్ చేసుకోవాలి. పొట్టలు ఏమైనా ఉంటే ఇలా తీసేసుకోవాలి. దీనికైతే చాలా ఉందండి, చాలా టేస్ట్గా ఉంటాయి చేపలు. సముద్రం చేపలండి ఈ కట్టపరుగులు, చాలా టేస్ట్గా ఉంటాయి. కోసుకున్నాక ఇలా నీళ్ళు వేసి శుభ్రం కడుక్కోవాలండి. ఈ సముద్రం చేపలు కాదు, ఉప్పు వేసి కడగక్కర్లేదండి. శుభ్రం పులుసు ఏదైనా ఉంటే శుభ్రం గోకేసుకుండి చేప శుభ్రం నీట్గా చేసుకుంటే చాలు. ఇలా 2-3 చుట్లు కడిగేసుకోవాలండి నీట్గాని. చేసి నీట్గా కడిగేసానండి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో అర స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే 2 స్పూన్లు కారం, ఒక అర స్పూన్ సాల్టు, 2 స్పూన్లు శనగపిండి, 2 స్పూన్లు కార్న్ పౌడరు, ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్టు అప్పటికప్పుడు నూరుకున్నదే, అర స్పూన్ గరం మసాలా పొడి, అర స్పూన్ ధనియాల పొడి, 2 స్పూన్లు పెరుగు, ఇందులోనే కొద్దిగా నిమ్మరసం ఇవన్నీ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ వేసి కలిపేసుకున్నాక ఒక 20 నిమిషాలు ప్లేట్ వేసి పక్కన పెట్టుకుందాం.
ఇలా సోగా చేప తిరగేసుకోవాలండి. బాగా ఎగుద్ది చేప. ఈ చేపల ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏగిపోయినంటే తీసేద్దాం.
చెక్కనైతే డైరెక్ట్గా కడిగేసుకొచ్చినాము. అది వచ్చి ఇప్పుడు పర్ఫెక్ట్గా పడుతుంది కావచ్చు.
చాలా బాగుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చుంటే లైక్ కొట్టండి.